అధినేత pawan kalyan ర్యాలీల్లోనూ రాళ్ల దాడి కలకలం రేపింది. ఉమ్మడి గుంటూరు జిల్లా తెనాలిలో వారాహి యాత్ర నిర్వహిస్తున్న సమయంలో ఓ వ్యక్తి రాయి విసరడంతో అది pawan kalyan కి సమీపంలో పడిందని ప్రచారం జరుగుతుంది. ఆ వ్యక్తిని జన సైనికులు పట్టుకుని పోలీసులకు అప్పగించారని చెబుతున్నారు. ఆ తర్వాత వారాహి విజయభేరి సభలో జగన్ పై రాయిదాడిని ప్రస్తావిస్తూ ఆవేశానికి లోనయ్యారు. రాయిదాడిలో జగన్ గాయపడితే అదేదో రాష్ట్రం గాయపడినంతగా గగ్గోలు పెడుతున్నారని మండిపడుతూ కొన్ని సంఘటనలను ఉదహరించారు. ఎన్నికల సమయంలోనే జగన్ పై దాడులు జరగడం ఏంటని ప్రశ్నల వర్షం కురిపించారు పవన్. ఇకనైనా సెంటిమెంట్ డ్రామాలు ఆపాలన్నారు.
రాళ్ళు ఇసిరారంటే ఎవరు? అదేంటి చిత్రమో, అదేంటి చిత్రమో పాపం. ఎప్పుడు ఎలక్షన్లు రాగానే ఆయనకి ఏదో ఒక గాయం జరుగుతుంది. కరెక్ట్ గా ఎలక్షన్ ముందే ఎవరో ఒకరు చచ్చిపోవడం లేదా చంపేయడం. అంత హై సెక్యూరిటీ సిఐఎస్ఎఫ్ ఉన్న వైజాగ్ ఎయిర్పోర్ట్ లో 2019కి కోడి కత్తితో గాయం చేశారంట అక్కడ. ఈ రోజున జగన్ రాయి పడింది, రాయి పడింది, జగన్కి గాయమైతే రాష్ట్రానికి గాయమైందని మాట్లాడుతా ఉన్నారు. 15 ఏళ్ల అమర్నాథ్ అడ్డంగా కాల్చేస్తే, నిర్దాక్షిణ్యమైన పసిబిడ్డ చెరుకు తోటలో తీసుకెళ్లి కాల్చేస్తే రాష్ట్రానికి గాయం అవలా. 30,000 మంది ఆడపిల్లలు అదృశ్యమైతే రాష్ట్రానికి గాయం అవలా. గాయం అయ్యిందంట, గాయం. ఒకసారి నాన్న పులి కథలాగా ఒకసారి చెప్తే బాగుంటది. ప్రతిసారి ఎలక్షన్ రాగానే జరిగితే నిజంగా పులి వచ్చిన నాన్న పులి కథలాగా అది అబద్ధం అనుకుంటాం. సరే, నిజంగా మీ మీద రాయి చూడండి, మీరు పట్టుకోండి. ఎదురుగా పొడిచిన వ్యక్తినే ఈ రోజు వరకు మీరు పట్టుకోలేదు. జైలు నుంచి అతను బెయిల్ ఇప్పించారు 5 సంవత్సరాల తర్వాత కోడికత్తి వ్యక్తినే. ఈ సెంటిమెంట్ డ్రామాలు దయచేసి ఆపండి. ఈ నాటకాలు భరించలేకపోతున్నా. నేను వచ్చేటప్పుడు నా మీద పోయిన రాళ్లు పడతా ఉంటాయి. మనకి PRP టైంలో నేను ఖమ్మం వెళ్తా ఉంటే నా మీద రాళ్ల వర్షం, మా వాళ్ళందరికీ మోకాళ్ళు ఇరిగిపోయినాయి, నాకు ఈపుల మీద రాళ్లు పడ్డాయి. ఆ రోజు చెప్పుకోవడానికి మీడియా కూడా లేదు. మొత్తం కరెంట్ ఆపేశారు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం. మరి దెబ్బలు తిని మేము వచ్చాం, నా స్టేజ్లు కూల్చేశారు. కాదు, నేను ముఖ్యమంత్రి కొడుకుని కాదు కదా, ముఖ్యమంత్రిని కాదు కదా, మన కథలు ఎవరికి తెలియవు. పాపం జగన్ గారికి ఎంత రాగానే అయ్యయ్యో ఎంత బాధ జరిగిపోయిందండి, అయ్యయ్యో పాపం. 2019లో మీ కూర్చోబెట్టి కోడి కత్తి కోసం జగన్ గారు సీఎం అవ్వాలని డ్రామా ఆడటానికి నేనే పొడిచానని ఆ అబ్బాయి చెప్పాడు. ఈ రోజు అలాగే చేశారేమో కనుక్కోండి. కానీ నేను మీకు చెప్తున్నాను, ఇలాంటి డ్రామాలకి మనం పడాల్సిన అవసరం లేదు, దయచేసి పడకండి.